పవర్ స్నూకర్ అకాడమీ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా పోటీలు ఘనంగా జరిగాయి. సిరిపురం పవర్ స్నూకర్ అకాడమీలో జరుగుతున్న ఆంధ్ర తెలంగాణ స్నూకర్ కాంపిటీషన్ శుక్రవారం సాయంత్రం ముగిసింది. ఏపీబీఎస్ ఇన్ఛార్జ్ కస్తూరి సోమేశ్వరరావు విజేతలకు బహుమతులను అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత వారం రోజులుగా జరుగుతున్న ఛాంపియన్షిప్ పోటీల్లో విజేతలుగా నిలిచిన సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు. పోటీల్లో మొదటి బహుమతిగా 40,000 రూపాయల నగదును, ద్వితీయ బహుమతిగా 30,000 రూపాయల నగదును అందజేసినట్లు తెలిపారు. తమకు అన్ని విధాలా సహాయ సహకారాలు అందించిన స్పాన్సర్లకు అభినందనలు తెలిపారు.
ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరిగింది అంటే యాక్చువల్గా ఏంటంటే ఇది క్లబ్స్కే పరిమితమైన టోర్నమెంట్ యాక్చువల్గా, ఎందుకంటే వాళ్ళకున్న అకామిడేషన్స్ కానీ ఫుడ్ ఇవ్వడం కానీ ఏదైనా సరే. కానీ ఇక్కడ జరిగిన పవర్ స్నూకర్ అకాడమీ వాళ్ళ ద్వారా మన యోగి గారు కానీ, లక్ష్మణ్ గారు కానీ, కళ్యాణ్ గారు కానీ అండ్ శేఖర్ గారు కానీ వీళ్ళందరూ సహకారంతో, అనిల్ రాజ్ కుమార్ అసలు మెయిన్ టైటిల్ స్పాన్సరర్, ఆయన సహకారంతో ఈ టోర్నమెంట్ ఇంత సక్సెస్ఫుల్గా జరిగిందంటే వాళ్ళు పెట్టే ఎఫర్ట్స్ కానీ ఏదైనా సరే ఫ్యూచర్లో కూడా ఈ టోర్నమెంట్ బాగా జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వాళ్ళందరికీ నా ఏపీబీఎస్ఏ తరపు నుంచి నేను చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
The entire team of Vizag <coughs> and Somu sir for conducting this tournament and all the referees for making this possible. And also, like, <coughs> I wish I could recognize the names, but right now, because since I won this tournament, I'm a little overwhelmed, so I'm not able to recognize. I just want to say thank you to each and everyone over here.
Thank you very much.
I'm Srenu sir. Organization అయితే చాలా బాగుంది సార్. ఇంకా ఫుడ్ కానీ రూమ్స్ కానీ ఇక్కడ ఆడటానికి కూడా చాలా నేషనల్ లెవెల్లో చాలా బాగా కండక్ట్ చేశారు. అసలు అకాడమీ అంటే వైజాగ్లో ఏదో మామూలుగా ఉంటుందని అనుకున్నాము, ఇంటర్నేషనల్ క్లబ్తో సమానంగా ఉంది sir. Thanks to Somu sir, ఇటువంటి టోర్నమెంట్లు కండక్ట్ చేసి ప్లేయర్ని బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకా ఆర్గనైజర్స్ అందరికీ చాలా thanks sir.
Sir, గతంలో కూడా మీరు చాలా వరకు ఇటువంటి టోర్నమెంట్స్కి వెళ్ళి ఉంటారు.
అవును,
అక్కడికి ఇక్కడికి మీరు ఏమైనా డిఫరెన్స్ ఏమైనా చూసారు?
దానికి తగ్గకుండా అయితే చేశారు సార్. ఇక్కడైతే నేషనల్ లెవెల్, నేను నేషనల్స్ ఆడతాము, అన్నీ ఆడుతూ ఉంటాం, కానీ ఎక్కడ ఇంటర్నేషనల్ లెవెల్లో చేశారు, బాగా చేశారు. ఇంటర్నేషనల్ క్లబ్లు అవుతూ ఉంటాయి మామూలుగా, మన వాల్టర్ క్లబ్ ఇంకా ఎల్విఆర్ క్లబ్.